Hi friends, welcome back to our channel Ismart Varshitha. Gulab జామ్ని పర్ఫెక్ట్గా సూపర్ టేస్టీగా ఎలా తయారు చేయాలో ఈరోజు ఈ వీడియోలో మా మమ్మీ చెప్పబోయేది చూద్దాం. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారు అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా నొక్కండి. గులాబ్ జామ్ను చాలా స్పాంజీగా వచ్చేట్లు చేయాలంటే మా మమ్మీ చెప్పబోయే కొన్ని టిప్స్ని పాటిస్తే చాలు. మీరు కూడా ఇలాంటి స్పాంజీ సాఫ్ట్ గులాబ్ జామ్ను తయారు చేస్తారు. మరి ఆలస్యం చేయకుండా గులాబ్ జామ్ను చేసే ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా మార్కెట్లో దొరికే గులాబ్ జామ్ ప్యాకెట్ని తీసుకోండి. కట్ చేసి ఒక బౌల్లోకి ఇలా పొడిని తీసుకోండి. ఇప్పుడు కాల్చి చల్లార్చిన పాలను తీసుకోండి. కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని ముద్దగా కలుపుకుందాం. ఇలానే ఇందులోనే ఒక టీ స్పూన్ నెయ్యిని కూడా వేసి బాగా మిక్స్ చేద్దాం. మరీ ఎక్కువగా ప్రెస్ చేస్తూ కాకుండా సున్నితంగా కలపండి. ఇలా సాఫ్ట్గా కలిపాక మూత పెట్టి 10 నిమిషాలు పిండిని సెట్ అవ్వనిద్దాం. పిండి సెట్ అయ్యేలోపు పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక కప్పు గులాబ్ జామ్ పిండి వేస్తే 2.5 నుండి 3 కప్పుల వరకు పంచదారను తీసుకోండి. ఇలా మెజర్ చేసి తీసుకుంటే స్వీట్ అయినా పాకమైనా కరెక్ట్గా సరిపోతాయి. ఇందులోనే 3 కప్పులు వాటర్ను కూడా యాడ్ చేసుకుందాం. ఇందులోనే 2 నుంచి 3 యాలకులు కూడా తీసుకుందాం. ఇలా చెక్కలు కరిగి మరగడం స్టార్ట్ అయ్యాక మరో 5 నుండి 7 నిమిషాలు మరగనించండి. ఇలా 7 నిమిషాలు పాకం బాగా మరిగాక తర్వాత కొద్దిగా నిమ్మరసాన్ని వేసి కలుపుకుందాం. నిమ్మరసం వేయడం వలన చక్కెర మళ్ళీ తిరిగి గడ్డకట్టకుండా ఉంటుంది. గ్యాస్ ఆఫ్ చేసి మూత పెట్టి కాసేపు పక్కన పెట్టండి. ఇప్పుడు పిండిని తీసుకొని గులాబ్ జామ్ను తీసుకుందాం. దీనిని ఒక ప్రాసెస్ ఉంది, అలా చేస్తేనే గులాబ్ జామ్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. కొద్దిగా పిండిని తీసుకొని ఇలా బాగా ప్రెస్ చేసుకున్నప్పుడు ప్రెస్ చేసుకుంటూ చేయండి. ఆ తర్వాత సాఫ్ట్గా రౌండ్గా చేయండి. ఇలా చేస్తే గులాబ్ జామ్స్ మీద పైన క్రాక్స్ రాకుండా చక్కగా వస్తాయి. ఇలానే పిండి మొత్తం కూడా గులాబ్ జామ్ను తీసుకుందాం. ఇలా చేసిన గులాబ్ జామ్స్ని ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకుని వేడి చేయాలి. ఆయిల్ టెంపరేచర్ కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు ఒక్కొక్కటి నిదానంగా యాడ్ చేసుకుందాం. వీటిని కేవలం లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేయండి. అప్పుడే గులాబ్ జాములు పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఇలా చుట్టూ ఈవెన్గా బాగా ఫ్రై చేయండి. మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి. ఇలా మంచి కలర్ వచ్చాక ఆయిల్ నుండి తీసుకుందాం. ఇలానే అన్నిటికీ కూడా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసే గులాబ్ జామ్స్ పాకంలో వేసేటప్పుడు పాకం గోరువెచ్చగా ఉంటే చాలు. ఇవి కూడా ఫ్రై అయ్యాక పాకంలో తీసుకుందాం.
ఒక 20 నుంచి 30 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా, స్పాంజీగా ఉండే గులాబ్ జామ్ రెడీ అయిపోయాయి.